ఇవాళ నా సైకిల్ పోయింది. ఆవురా, అందుకురా వీడిని, అందుకురా.
అందుకని అందుకని
నీ నీ అమ్మ, నీ నీ వీని వల్ల నా సైకిల్ పోయింది.
సైకిల్ అది, సైకిల్ అది నా సైకిల్ పోయింది.
నా సైకిల్ కూడా పోయింది. మరి నువ్వే దాచుకుని చేస్తాను ఉన్నది.
సైకిల్ పోయిందని నీ బాధ లేదా?
మరి ఏంది నవ్వుతాను ఎందుకు? సైకిల్ వీళ్ళ సైకిల్
ఎత్తుకుమారి సైకిల్ ఎక్కడ అంతా
అమ్మా.
పోయింది పోయింది.
సో గాయస్ వాళ్ళు రోడ్డు మీద వెళ్ళట. మన ముసొత్తాన్ని వాడు పోతుండు గాయస్. వాడు తిరుగుతాడు చూడు సార్, ఊరు మొత్తం పోతాడు గాయస్, ఊరు మొత్తం తిరుగుతాడు. అమ్మా అందరు మననే చూస్తారు గాయస్. సో గాయస్ Rahul వస్తుండు.
ఉన్నా Rahul చెప్పలే మరి, లేదంటే ఏంటో లేవు.
అమ్మా వంశీడే వెండు ఎందుకు
దా వంశాలు ఇంటికి పోయిండు ఏమో.
వాటర్ తాగుతాను.
ఇక్కడ ఇక్కడ మీరు తీసుకో అతను తిన్నారా?
తొందర రారా,
మీ సైకిల్ మీద నీకు దశ లేదా?
బాహుబలి
తిన్నారా?
పోతే పోనీ అనుకుంటాను ఏంది. మళ్ళీ ఒకసారి ఇటు సైడ్ చూస్తా నేను.
అంటే లేదు దాయిడు
మా గాయస్ ఇట్లేదు గాయస్. అమ్మ చూద్దాం.
ఎట్లా బతుకుతాడు వాడు.
సా గాయస్ వాడు ఊరు మొత్తం తిరుగుతాడు, ఊరు మొత్తం తిప్పుదాం అన్నట్టునే. So guys water falls
చూడండి గైస్, ఇదే మా మీరు చెప్తున్నాడు ఏమంటారు, ఇది మా చెరువు, చిన్న చెరువు, మినీ చెరువు.
tank bund guys. ఇది
ఫిష్ చేస్తున్నాం గాయ్స్.
గాయస్ ఇది ట్యాంకి బండి, ట్యాంకు ట్యాంకు మొన్న వచ్చి కట్టపదం దిగింది ఇది.
మంచిది ఇది, మంచి చెరువు ఇది.
డ్యామ్ దిగింది గాయస్. ఇప్పుడు డ్యామ్ దిగింది మొత్తం.
కొంచెం పెద్ద డ్యామ్ దిగింది అంత పెద్ద.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మీ ఇంటికా మీ ఇంటికా ఎందుకుంటుంది?
ఏ మీ ఇంటికాడ మళ్ళీ మీ డాడీ ఉంటాడు.
అద్దుదా
Okay guys, welcome back to Bittu person sixty six. Welcome back to the video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Rahul cycle prank video చేస్తున్నా. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. ఏంటంటే Rahul cycle prank video చేస్తున్నా. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Guys ఇప్పుడైతే వంశీని అయితే పంపిస్తున్నా కెమెరా పెట్టి రాహుల్ దిక్కు వాడిని తీసుకొద్దాం అని చెప్పి. ఇప్పుడు రా వంశీ పోయి అక్కడ పోయి కెమెరా పట్టుకుని పోయి వాడిని తీసుకొస్తాడు. పోరా వంశీ,
పోతున్నా గాయ్స్.
మనం అట్లకి వెళ్ళిద్దాం వీడియో. గాయస్ రాహుల్ అయితే వస్తుండు, నేనైతే సాటో నుంచి తీస్తున్నా.
గాయస్ రాహుల్ తచ్చుండు ఉంది
లేకపోతే
చిన్న గాయస్.
పోతుంది గాయస్ చూడండి పోతుంది. ఇప్పుడైతే సైకిల్ ఇలా పెట్టినాం ఈ చాపల, మీకు చూపెడతారండి.
మీరు చూడండి గాయస్, ఇగో Rahul సైకిల్ అయితే ఇదే, మనం తెలుసు కదా. ఇదైతే Rahul సైకిల్, ఇది నారాజ్ సైకిల్. రెండు సైకిల్ అయితే దాచిపెట్టినాం డౌట్ రాకుండా. ఇప్పుడైతే Rahul ఏం చేస్తాడో చూద్దాం రండి, ఎక్కడున్నాడో ఎంట్లాడదాం. నేనైతే ఇప్పుడు వెళ్తున్నా Rahul అని దొరకబెడతానికి, చూద్దాం ఎక్కడున్నాడో.
మా సైకిల్ కూడా లేదని
సో గాయస్ ఇక వీళ్ళు దొంగలు ఉన్నట్టున్నారు. ఇంతసేపు దాకా మా మా చుట్టూ నేను కొత్త ఫ్రెండ్స్ మీకు అయితే చూపెట్టలే, ఈ వీడియో చూపెడదాం అనుకున్నా. ఇక్కడనే ఈ చెట్టు కింద ఉండేది, ఇగో ఈ చెట్టు కింద చెట్టు కింద ఉండేది. ఇప్పుడు ఎవ్వలేరు. వీళ్ళిద్దరు రెండు సైకిల్ ఎత్తుకపోయారు, నారాజ్ సైకిల్ వీని సైకిల్ ఏమో మరి ఒకసారి చూద్దాం.
అది మా సైకిల్ అవి,
నీ సైకిల్ నువ్వు ఆడి సైకిల్ వాడే ఎత్తుకపోయినట్టున్నాడు, చూద్దాం.
అవును
మా సైకిల్ అనేవి
వాడు వాడు ఎక్కడ అవుతాడో చూద్దాం గాయస్, ఎంట్లాడదాం వాడిని. రెండు సైకిల్ పోయినాం, నా సైకిల్ కూడా ఉండే, నా సైకిల్ కూడా పోయింది, చూద్దాం. సో గాయస్ ఇగో మేము సీరియస్గా మేము సైకిల్ పోయిందని అంటే వీడు చెప్పులు వేసుకుంటాడు, బూట్లు వేసుకుంటాడు,
ఇక్కడ వచ్చిగా మంచిగా చెప్పుకుంటాను
చెప్పులు మర్చిపోయినా.
పెళ్లి కొడుకు లెక్క రెడీ అవుతాడు.
ముద్దపప్పు ముద్దపప్పు
సైకిల్
ఎక్కడ ఎంట్లాడదా? ఈ ఇంట్లో ఎంట్లాడదాం పట్టు ఫస్ట్ పోయి,
ఏంటి
ఈ అక్క వాళ్ళ ఇంట్లో ఎంట్లాడదాం పడు.
మనం ఫస్ట్ ఇంట్లో పోదామా? సరే
సో గాయస్ ఫస్ట్ అయితే ఇంట్లో పోదాం.
ఇంట్లో పోదాం. ఇంట్లో పోయి ఇంట్లో ఆడదాం ఫస్ట్.
సో గాయస్ మనమైతే ఆ ఇంట్లో దాచిపెట్టినాం సైకిల్, ఇప్పుడు మనం తెలియవద్దు. మనమైతే ఈ ఇంట్లో ఎంట్లాడుతున్నాం, ఎంట్లాడదాం పా,
పన్నెండు కాదు ఉందా?
ఇటు పైకి
పైన ఏమైనా పెట్టేసారా?
మనం ఇటు ఎంట్లాడదాం. లేదు గాయస్.
పైకి లేదా?
సో గాయస్ ఇప్పుడైతే పైకి వస్తాను, పైన చూద్దాం సైకిల్ ఏడుందో.
మరి ఎట్లా ఇప్పుడు? ఎవరిది?
సో గాయస్ ఇక్కడ కూడా లేదు. అరే నేను అప్పటికే అన్న వాళ్ళ ఇద్దరు వద్దని చెప్పిన, వాళ్ళ దొంగలు రా, వాళ్ళు ఇద్దరు వద్దన్న. ఏం వీడు మీరు
గైస్ చూస్తున్నాను చూడండి
చూడనే మొన్న రాలేదా?
మొన్న హాస్టల్కి పోయి వచ్చిండు చూడన్న, వా చూడను రగన్న, వాళ్ళు ఇద్దరు వద్దు దొంగతనం చేస్తారు, వాళ్ళు తీట పనులు రా అన్న. ఇల్లే అయ్యో వీడు లక్కీ గాడు పెట్టు పెట్టన్నాడు,
అదంట అదంట
కావచ్చు లక్కీ వాళ్ళ లక్కన్న వాళ్ళ ఇంటికి పోయింది కావచ్చు.
వద్దంటే పెడితే పెట్టు పెట్టంటాను.
ఆడు పోలే, ఆటండి పోతాడు.
ఇప్పుడు వాడి ఇంటికి పోదామంటే నా సైకిల్ లోపల ఉన్నది, ఇప్పుడు ఒక సైకిల్ మీద పోవాలంటే కష్టమే.
గాయస్ లొకేషన్ చూడండి, లొకేషన్
సో గాయస్ ఇది మా ఊరు,
మా ఊరు.
వీటి సిచ్యువేషన్ బ్యాడ్.
సరే
వీని సైకిల్ వీని సైకిల్ పోయింది.
రెండు సైకిల్ పోయినాయి.
ఇప్పుడు ఇంట్లాడదాం
ఏడుంది గాయ్స్?
గాయస్.
తెస్తలేదు. అవును వచ్చింది కదా.
సో గాయస్ అక్కడ చెట్టు కింద కూడా ఉన్నారు చూడండి, అక్కడ అక్కడెక్కడ ఉన్నారు.
సో గాయస్ ఆ చెట్టు కింద ఎవరు ఉన్నారు చూడండి అక్కడ.
అరే వాళ్ళిద్దరు ఉన్నట్టున్నారు, ఊరు వాళ్ళిద్దరు ఉన్నట్టున్నారు గాయస్. ఇంట్లాడదాం వాళ్ళనే.
పంపుతున్నారా? పంపుతున్నారా? సరే.
ఆగు
సో గాయస్ వీళ్ళు పోయింది, సైకిల్ పోయింది. ఇప్పుడు
ఇల్లు ఇంట్లాడదాంపా.
నువ్వు ఎందుకు వచ్చినావు మరి?
ఇంకా లేదు లేదు సైకిల్ అసలు.
ఏ వాళ్ళ స్టాప్ అయినా ఇంట్లాడదాంపా.
సౌండ్ వచ్చింది కదరా నాకు. ఇప్పుడు ఇప్పటిదాకా నేను ఇటు వచ్చి మళ్ళీ ఇటు వచ్చేటప్పుడు నాకు సౌండ్ వచ్చిందన్న.
ఇటు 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 అటు పోతాను. అటు ఇటెందుకు కూడా సైకిల్ గమ్మత్తుకున్నావు?
సో గాయస్ అక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది అటు సైడు,
ఇక్కడ అక్కడ
అటు రోడ్ దిక్కు, సీసీ రోడ్ దిక్కు.
అక్కడ ఏం లేదు సైకిల్ ఇలా.
సాయిరామ్ సైకిల్ పోయింది.
సాయిరామ్ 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 సాయిరామ్.
ఎంకలాడదాం ఇంటి పైన ఎంకలాడదాం పైన గాయస్. పా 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 పా
చలో
నేనైతే పోతున్నా గాయస్ ముందే.
చలో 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 చలో.
సో గాయస్ ఈడ కూడా లేదు గాయస్.
కానీ సైకిల్ కాదు, సైకిల్ కాదు.
నేను
దేఖో దేఖో వచ్చినా ఎవరు మీరంతా?
ఓ సో గాయస్ అటు సైడ్ చూడండి, అటు సైడ్ కూడా ఉన్నారా?
ఇంటి పైన ఇంటి పైన లేదు. చుట్టుపక్కల లెఫ్ట్ లొకేషన్
అది లక్కి వాళ్ళ ఇల్లు గాయస్, అది వైట్ కలర్ బిల్డింగ్ చిన్నది, లక్కి వాళ్ళ ఇల్లు అది.
అది లెక్క వైట్ బిల్డింగ్ లేదా, అది లెక్క వాళ్ళ ఇల్లు.
నేనైతే పోతున్నా.
గాయ్స్ ఇప్పుడు రోడ్ మీద పోయింది గాయ్స్, సైకిల్ తీసుకొని రోడ్ మీద పోయింది బాయ్స్.
సో గాయస్ వాళ్ళు రోడ్డు మీద వెళ్ళట, మన మొసొత్తాన్ని వాడు పోతుండు గాయస్. వాడు తిరుగుతాడు చూడు సార్, ఊరు మొత్తం పోతాడు గాయస్, ఊరు మొత్తం తిరుగుతాడు. అమ్మా అందరు మననే చూస్తారు గాయస్. సో గాయస్ Rahul వస్తుండు.
ఉన్నా Rahul చెప్పలే మరి, లేదంటే ఏంటో లేవు.
అమ్మా వంశీడే వెండు ఎందుకు
వంశాలు ఇంటికి పోయిండు ఏమో.
వాటర్ తాగుతాను.
ఇక్కడ
తొందర రారా,
తిన్నారా? నీ సైకిల్ మీద నీకు దశలేదా?
బాహుబలి
తిన్నారా?
పోతే పోనీ అనుకుంటాను ఏంది. మళ్ళీ ఒకసారి ఇటు సైడ్ చూస్తా నేను.
అంటే లేదు గాయలు.
మా గాయస్ ఇట్లేదు గాయస్. అమ్మ చూద్దాం.
ఎట్లా బతుకుతాడు వాడు.
గాయస్ వాడు ఊరు మొత్తం తిరుగుతాడు, ఊరు మొత్తం తిప్పుదాం అన్నట్టునే. So guys water falls
చూడండి గైస్, ఇదే మా నేను చెప్తున్నాడు ఏమంటారు, ఇది మా చెరువు, చిన్న చెరువు, మినీ చెరువు.
స్విమ్మింగ్ పూల్
tank bund guys ఇది
కందరు ఫిష్ చేస్తున్నాం గాయ్స్.
గాయస్ ఇది ట్యాంకి బండి, ట్యాంకు ట్యాంకు మొన్న వచ్చి కట్టపదం దిగింది ఇది.
మంచిది ఇది, మంచి చెరువు ఇది.
డ్యామ్ దిగింది గాయస్. ఇప్పుడు డ్యామ్ దిగింది మొత్తం,
కొంచెం పెద్ద డ్యామ్ దిగి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పుడు లేదంటాను.
అవును మీ ఇంటికా మీ ఇంటికా ఎందుకుంటుంది?
ఏ మీ ఇంటికాడ మన మీ డాడీ ఉంటాడు.
అద్దుదా
చూద్దాం.
ఓకే గాయస్ చూద్దాం. కొన్ని ఆట పట్టిస్తాను మొత్తం ఆగమాగం అవుతుండో చూడండి. ఇక వీడు కూడా వీడియో తీస్తాడు, అక్కడ నారాజు కూడా వీడియో తీస్తాడు. మేము ముగ్గురం కలిసి వీడియో తీస్తాను.
ఏరు గాయ్స్
వాడు ఎప్పుడు దొరుకుతాడో చూద్దాం. వాడు దొరికినప్పుడు అయితే మనం ఘోరంగా కొడదాం గాయస్. చూడండి గాయస్ వాడు
తెలిసినాక మొత్తం షాక్.
దొంగ వాళ్ళు కానీ కానీ ఘోరం కొట్టాలి మేము.
సైకిల్ పోయినా కానీ ఎగురుతాడు, సైకిల్ పోయినా కానీ ఎగురుతాడు గాయస్ వాడు, సిగ్గు లేకుండా. ఇవాళ నా సైకిల్ పోయింది ఆవురా, అందుకురా వీడిని, అందుకురా.
అందుకల్లి అందుకల్లి
నీ నీ వల్ల నా సైకిల్ పోయింది.
సైకిల్ అది, సైకిల్ అది నా సైకిల్ పోయింది.
కూడా పోయింది మరి. నువ్వే దాచి చేస్తాను ఉన్నది మరి ఏంది నవ్వుతాను ఎందుకు?
సైకిల్ మీద నీ బాధ లేదా?
సైకిల్ వీళ్ళ సైకిల్
ఎత్తుకుమారి సైకిల్ ఎక్కడ అంతా
అమ్మా.
పోయింది పోయింది కూడా నువ్వే పెట్టినావు.
సో గాయస్ ఇగో రాక రాక హాలిడే వచ్చింది.
సైకిల్
హాలిడే నాడు వీడియో తీస్తాను.
సైకిల్ పోయింది మరి.
మనం సైకిల్ దాచిపెట్టినామని మన డౌట్ వస్తలేదు. మనం అయితే డౌట్ రాని ఇంకా ఇట్నే వాడిని కొంచెం ఉరికిపియాలి, ప్లస్ వాడిని ఏడిపియాలి. చూద్దాం.
మమ్మీ మమ్మీ మమ్మీ
నాడు గిల్ల బా పాపా నీ నేను పోతానా?
మీరు పోతే అప్పుడు పోతా.
దా దారా. వీని సైకిల్ కూడా నేనే పోవాలంట ఫస్ట్. సో గాయస్ వీడు ఏం ఆడతాను.
గైస్ ఇప్పుడు పోతున్నాం గైస్.
పోనాడు ఊరి పోనా.
లేదా అలా చూడు లేదా?
ఉన్నదా?
ఒక్కొక్కడ అవపడతాను, ఇక్కడ హ్యాండిల్ లెక్క అవపడతాను.
సరే గైస్ మరి కొంచెం బ్లాక్ బ్లాక్ అవపడుతుంది మరి చూడు పో ఒకసారి.
అడే అడే సక్కా పో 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 ఇంకొంచెం ముంగడి పో. ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు. అటే వా అటే వా అటే వా. అక్కనే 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 ఉన్నదా?
అక్కడనే చూడు మంచిగా ఉన్నదా?
దాయ్యా మీ సైకిల్ పోయింది గాయస్. మరి అది కూడా కరెక్ట్ అప్పటి నుంచి నేను కడతాను. సో గాయస్ నా సైకిల్ అయితే దొరికింది అనుకోలే. సో గాయస్ మా సైకిల్ దొరికింది అనుకోలే. దొరికితే మాత్రం Rahul నాకు పార్టీ ఇస్తాడు, నాకు కాదు మా టీం అందరికి ఇస్తాడు అంతే.
అవును అవును అంతే ఇక. సైకిల్ అందరికి ఒక్కొక్క రౌండ్ కూడా ఇస్తాడు.
కింగ్ ఆఫ్ కొత్త వాడు ముందే పోతాను. దొరికింది అనుకోలే సైకిల్.
సైరామ్ సైరామ్
రాహుల్ దొరికింది అనుకో. పాప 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 నేనైతే నేను గిల్లకి పోకా. నేను ఏం ఆడతాను. లేదురా లేదు.
లేదా ఒకసారి విండో చూద్దామా?
పోయలే చూద్దామా.
చిక్క బాత్రూమ్ ఉంటుంది బిడ్డ గమ్మత్తుకున్నావు చూడండి గైస్, బాత్రూమ్ లా చూస్తాడు, బాత్రూమ్ చూస్తాడు.
బాత్రూమ్ ఇది ఉన్నది పిట్టంత గాయస్, ఇట్లా లేనే లేదు. వాటర్ ఫాల్స్ గాయస్ మళ్ళా చూడండి, మేము వాటర్ కొడతా చూడండి. ఇగో లైక్ this like this గా. మీరు ఎప్పుడు చూడండి, మీరు ఎప్పుడు చూడలే కావచ్చు. గోడల గిట్ట నీళ్ళు కొడతారు పైప్ అనుకుని, ఇంటికి కూడా గిట్ట నీళ్ళు కొడతారు పైప్ అనుకుని, మీరు కొట్టలే కావచ్చు. ఓకే మనం అయితే వీడియోలో పోదాం. వాళ్ళు పోతారు, మనం నా సైకిల్ పోయింది ఇంకా ఆడాలి గాయస్. నేనైతే ఇంకా ఆడతాను. వాడు క్లూ ఇస్తాడు ఇంకా చూడండి గాయస్, క్లూ ఇస్తాడు ఇప్పుడే. మన క్లూలు తెలియదు, మన సైకిలే దొరుకుతాడు. వీడు క్లూ ఇస్తాడు. వీడు నాకు తెలిసిన నారాజు గారు తీసినట్టున్నాడు.
అవును గాయస్.
యాస్ నీ అది
దొంగ దొంగ
నాగార్జున
మన ఊరు గాయస్.
దొంగ దొంగ కింద చిచ్చుబుట్టి పెట్టాలి గాయస్. ముసలి పోతాడు
వీడు వెనక తీటపండ్ల గాయస్.
సైకిల్
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కెమెరా పట్టుకొని తిరుగుతాను నా వెనక బాడీ గార్డ్స్ లెక్క. నాకు ఏమైనా అయితే కావచ్చు అని.
చేతుల అదే చేతిలో ఉల్లిగడ్డ పంపైతే ఇట్లా అయిపోతాయి గాయస్.
వీడు ఏమన్నా అంటే మాసు మాసు గుర్రం లెక్క తీస్తాను వీడియోలని. వాడి సైకిల్ మీద బాధ లేకుండా కాళ్ళ కానించాలి, ఈ కానించాలి, తలకాయ కానించాలి తీస్తాను వీడియో.
గాయస్ ఇగో బ్లూ కలర్ షర్ట్
డమ్ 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 డమ్
సేమ్ బర్రె లెక్క పోతాడు. ఇక చూడండి గాయ్స్ ఎట్లున్నాడు, గుళ్ళ ముక్కలోడు
బర్రెగాడు. మా ఇంకెన్ని ఇల్లు దా, ఇంకెన్ని ఇల్లు ఎంకలాడాలి Rahul?
నాకు కాలు
ఈ ఇంటి పైన ఎంకలాడలే మనం.
అవును
మన సైకిల్ నాకు ఫస్ట్. నేను ఎంకలాడుకుంటావు, మీరు వస్తారా అని లేకపోతే లేదు.
బిటు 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 అవి బిటు బిటు తీసుకో
గాయ్స్. నాకు సైకిల్ అయినా ఇది
ఎందుకు నువ్వు ఇక్కడ వండుకో, నేను పోయి వస్తా. పోదామా? పా
కుప్పలేదు అంత అదు
సైకిల్ కోసం ఎంతైనా
సైకిల్ ఓడి పెట్టచ్చు,
వీళ్ళు పైపోతారు. నేను బయట వీడు
పా తొక్కు.
గాయ్స్. అక్కడ గడ్డి ఉన్నది, ఇది ఆవులు ఉంటాయి గాయ్స్. ఇప్పుడు మేక
సో గ్యాస్ ఇవ్వ, నేనైతే పైకి వచ్చిన. బా ఇక్కడ ఏం లేదు,
ఆయన ఏముండదు.
ఏం లేదు. కిందికి పోతున్నాం గాయస్.
దొంగ
వీళ్ళు కిందికి వత్తలేరు, పైకి వత్తలేరు వీళ్ళు. పైకి రమ్మంటే
దొంగ తెలుసా? కర్రోడు
మేము చూడు గాయస్, ఎంత రిస్క్ తోటైనా మీకోసం ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం మేము విరోధిస్తున్నాం. ఎంత రిస్క్ తోటి తీస్తున్నాం మీకోసం, ఎంటర్టైన్ కావాలి కావాలి కాబట్టి. నా ఇంట్లో పోతున్నాం.
ఒక ఇంటి దూరం అనుకుందాం బాబాయ్.
సో గాయస్ వీడు ఎక్కడ పోతానో చూద్దాం.
అంటే ఇల్లు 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 తప్ప ఇంకేం లేదట.
ఇట్లేదు
ఇక్కడ ఇల్లు ఉండదురా.
గేట్ పెట్టారు వచ్చేటప్పుడు. ఇక్కడైతే సో ఆక్సిజన్ అయితే బాగా వస్తుంది ఇక్కడ.
సో గాయ్స్ ఇప్పుడైతే ఏం చేస్తాం, ముగ్గురు ముగ్గురు సైకిల్
ఏ అసలు బాగా చిట్లేవు ఇలా
సో గాయస్ ఇప్పుడైతే వీడియో ఎన్ని నిమిషాలు అవుతుందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా దొరకలేదు.
పోతాను చేతులలో జేబులు పెట్టుకుని
ఏం కాదు పారా మరి ఇంట్లోకి.
పో మా ఇంటికి.
సాయిరామ్ సాయిరామ్ అంటూ ఏ సాయిరామ్ అని పద్దెనిమిది
చూడండి వాడి తమ్ముడు చూస్తాడు, వాడు అన్నాడు ఒక అది
అక్కడ మెరూన్ షర్ట్, మెరూన్ షర్ట్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న.
ఇంకా నీకు మార్చి పెడతా.
మీకు క్లియర్గా అవ్వకూడదు ఎందుకంటే మాది కొంచెం నార్మల్ ఫోన్స్ మీ అంత.
మాది మాది ఒప్పో, వీళ్ళ వివో, ఇది వివో, ఇది ఒప్పో.
ఇది ఇది పోవాలి వివో, దీన్ని రివర్స్ ఉల్టా పల్టా
ఆటోమేటిక్ అవుతుంది.
మా మామ ఉండదు ఉండదు
అలాగే. సో గ్యాస్ ఈ ఇంట్లో ఇంట్లో చూద్దాం.
అదే లేదు లోపల గేటేసింది.
ఇంకా అంటే నేను పోలేదు అనుకో.
అండ్
సైకిల్
లోపల బేడ లోపల బేడ పెట్టిన నాటి వీళ్ళింట్లోనే ఉండొచ్చు. సైకిల్
ఆంటీ లేదా రాలే
అంటే
సైకిల్ కూడా లేదు, అయిపోయింది. సైకిల్ పోయినట్టే ఇక. మన డాడీ వాళ్ళతో మన దెబ్బ తినుడే. అప్పుడైతే మీకు చెప్పినా కదా ఈ షాప్లో అప్పుడు నాగుపాము అయితే వచ్చింది. ఇప్పుడు ఉన్నదో లేదో తెలియదు, నాకైతే డౌటే. అందుకే నేనైతే అలా పోతున్నాను. అందుకే కవర్ కట్టి పెట్టినాం, లోపల పోకుండా పోలు ఏమో చూద్దాం. సో గ్యాస్ నేనైతే పోతున్నా, కట్టు ఉన్నట్టున్నాడు ఆ చెట్టు పక్కన. ఎవరు లేరు గాయస్.
బయట ఉంటారు
సో గాయస్ నేను కూడా కూర్చుంటా కొంచెం మాకంతా.
అన్నట్టు ఎత్తి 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 కొంచెం అలసట
అలసట అయింది కదా.
సో గాయస్ మా గ్యాంగ్ లీడర్ గాయస్ వీడు చిన్న మణి.
ఈడ మా పొట్టడు కొంచెం బుడంకాయ బుడంకాయ
ఫస్ట్ గాయస్
వీడు మణికంఠ మీ పేరు అనేది. వీడి దగ్గర అయితే క్లియర్గా చూపెడతా చూపిస్తాను. ఇగో వీడు మణికంఠ,
పొట్టి బుడంకాయ పొట్టి బుడంకాయ
మణికంఠ, మణికంఠ.
నారాజు
ఇప్పుడైతే చూపిస్తున్నాం.
ఇగో ఇల్లున్నదా?
ఆ ఇల్లు లేదా ఈ ఇంట్లో ఇంకా ఒకడ ఇంకో ఆ ఇంట్లో అయినా
ఇగో ఇంటి వెనక ఇల్లున్నదా? ఇటుకలు దొరకట్టింది మీటర్ మీటర్. ఓ ఆ ఇంటి ఎంకలాడాలి మనం ఇప్పుడు. ఆ ఇంట్లో ప్లస్ ఇగో ఇంకా
ఇంకా ఇంకా క్లోజ్ ఉన్నాయట గాయస్.
ఇగో ఈ ఇల్లేదా ఇక్కడ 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 ఇక్కడనా లేకపోతే ఇగో ఈ ఇంట్లో ఇంట్లో రూమ్లో అటు సైడ్ రూమ్లో
ఇగో ఇగో గీళ్ళు, ఆ గీళ్ళు ఎంకలాడాలి. ఇగో ఇంట్లో ఈ ఇంట్లో ఎంకలాడాలి. లేదా అటు సైడ్ చిన్న గోడ పక్కన అటు సైడ్ ఇంకా ఆడాలా?
అటు సైడే ఉండదు.
చూద్దాం గోడ పక్కన.
దాని పోదాం
సో గాయస్ పోదాం, మన సైకిల్ అయితే ముఖ్యం మనకి, అంతేగా. ఏమంటారు Rahul? మీకు బండి ఎంత ముఖ్యమో మాకు సైకిల్ ఎంత ముఖ్యమో. ఇంట్లో గాయస్ మిమ్మల్ని మేము వాళ్ళు వస్తలేరు, నిమ్మలంగా వస్తారు. లోపలికి పోదాం బా ఖాళీ.
అది నా సైకిల్
సో గాయస్ ఇది చూస్తుంటే ద దయ్యాల కొంపలు ఎక్కువ సార్ గాయస్.
అమ్మో ఇలా క్యాంపింగ్ ఇద్దామా చేద్దా?
నాకు తెలిసి ఈ ఇంట్లో
కామెంట్ చేయండి.
వారిని ఇది ఇది నీ కొంప.
క్యాంపింగ్ అది
చీకటి అయిన ఒకటేసారి దయ్యం రావాలట.
అసలు దయలు ఉంటాయి
ఇగో ఈ ఇంట్లో ఈ ఇంట్లో చూస్తాను, కొత్తగా మొన్న మొన్న అవుతుంది ఇల్లు. ఈ ఇంట్లో చూస్తాను, అలా లేదంటారు ఇప్పుడు. అలా కొద్ది అలా లేదంటారు గాయస్, అలా కొద్దు అలా లేదంటారు. పోదాం, ఎటు పోదాం చూద్దాం. ఏహే ఇల్లు ఇంతసేపు చూస్తే ఉంటుంది.
సైకిల్ ఏమైంది?
సో గాయస్ ఎనిమిది నిమిషాల కంటే ఎంతో ఉంటుంది అంతే. వీడు ఇప్పుడే బాగా లాగ్ అవుతుంది అంటాను వీడియో.
లాగా లాంగ్ అవుతుంది.
ఫస్ట్ అనేది లాగ్ అన్నాను, ఇప్పుడేమో లాంగ్ అంటాను.
మొత్తం చెరువు అయింది కాసి ఇంకా పోతాను.
అలాగే పోతాను.
మొత్తం
ముట్టుడించా ముట్టుడించా ముట్టుడించా
ముట్టుడింగ్స్ అట గాయస్, ముట్టుడింగ్స్ అట.
బురద మొత్తం.
చూద్దాం ఎడ దొరుకుతుందో. వంశీ, నేను, Rahul మేము ముగ్గురం పోతున్నాం.
వస్తాడు Bittu Rahul నేను పోతే అంతే
ఇక వీడు రమ్మంటే వీడియో శాతన కాదు ఏం కాదు.
స్నానం చేసినాక మళ్ళీ నీళ్ళు అటు వేయకు నాకు.
అంత బురద బురద లేదు అంత అంతే.
ఏ అయ్యా వద్దు వద్దు
మేము ఇక్కడ పొద్దున నిమజ్జనం చేసిన గణపతి అది చిచి గణపతి అది గణపతి నిమజ్జనం చేసిన చిన్న గణపతి
అయితే ఇట్లా కొంచెం దూరం నుంచి ఇటైతే గణపతి నిమజ్జనం చేసిండట ఆ పిండి అదే. ఓ గాయస్ చూడండి గాయస్, ఇగో కాళ్ళు ఎంతకన్నా మునిగినాయో, కాళ్ళు చూడండి గాయస్ ఎంతకన్నా మునిగినాయో.
ఇలా
వంశీ, Rahul, నేను మీ ముగ్గురం పోతున్నాం. సో గాయస్ మాకేదో షెర్లకు వచ్చినట్టు అనిపిస్తుంది.
అయ్యో
ఫస్ట్ టైం గాయస్ మా ఇంటి ముంగడ ఇంత దూరం మేము వచ్చినాం, దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ దూరం అయితే మేము వచ్చినాం.
అని నీళ్ళు ఐదాలు చెప్తున్నా నేను. పోదాం గాయస్.
లేదు ఇక్కడ దా హాఫ్ కిలోమీటర్ వచ్చినాం గాయస్.
ఇక్కడ సీరియస్ ఉంది కానీ లేదు గాయస్.
ఇప్పుడు మళ్ళీ హాఫ్ కిలోమీటర్ అంటే ఇప్పుడు కిలోమీటర్ పోవాలి, కిలోమీటర్ నడిచిన
గాయస్ హాయ్ గాయస్, ఈ రోజు మాకు పండుగ. పెద్ద చెరువు గాయస్ ఇది.
నారాజ్ ఇలా నీళ్ళల్లో ఒక ఇప్పుడైతే మా ఇంట్లో పోతారు సైకిల్ వానికి ఇప్పుడు చూపెడతాను. వాడు ఏడుతాను. అసలు ఆ షాప్లో పాము లేదు ఏం లేదు, అట్లా ఆట పట్టించినాం వాడిని.
అది మెల్లగా మరి పాము ఉంటుంది.
భయపడతాను కానీ ఏం లేదు.
పాము లేదు, సైకిళ్ళు ఉన్నాయి.
ఈ సైకిల్
సో గాయస్ సైకిళ్ళు ఇక్కడ ఉన్నాయి,
సైకిల్ ఇక్కడ ఉన్నది గాయస్. లైట్ ఎక్కుతాడు పిల్లగాడు.
సైకిళ్ళు దొరికినాయి.
హ్యాపీయా?
ఇది ప్రాంక్
ఇది ప్రాంక్
తెలుసా?
ప్రాంక్ రా.
ఇది ప్రాంకురా.
ప్రాంకా? నాకు తెలియదు మరి,
ఇది ప్రాంక్.
నాకు తెలియదు.
అయ్యో తెలియకపోతే వేసే మరిగా.
చూసినావా?
మరి చెప్పరా మీకు?
రివెంజ్ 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 మాది రివెంజ్ ఇట్నే ఉంటుంది.
నువ్వు మొన్న ఏం చేసినావు తెలుసా?
ఏం చేసినా?
మర్చిపోయినావా?
చూసినా గాయస్
మర్చిపోయినావు బో.
ఏం చేసినా చూసినా?
పాత వీడియోలో ఏం చేసినావు నువ్వు?
ఏం చేసినావు?
ఏం చేయలే.
సో గాయస్ పాత వీడియోలు ఏం చేసినావు మాకు కూడా తెలియదు, చూద్దాం. వీళ్ళందరూ సైకిల్ అయితే బయటికి తీస్తారు ఇప్పుడు ఇక. గాయస్ వాళ్ళ వీడియో ఏంటో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.
Bye bye.
Bye.